పట్నంలోని ఓ కాలనీలో ఉండే అత్తాకోడళ్ళు శారద అనామికలది మధ్యతరగతి కుటుంబం. అత్తగారు శారద ఇంటి ముందున్న పూల మొక్కలకి, పెరట్లో ఉన్న కూరగాయల మొక్కలకి నీళ్లు పోయటం, పిల్లలకు లంచ్ బాక్సులు తీసుకెళ్లి ఇవ్వటం లాంటివి చేస్తూ ఉంటుంది. కోడలు అనామిక కిచెన్లో ఉంటూ రోజుకొక variety tiffin, lunch, snack, dinner prepare చేస్తూ ఉంటుంది.
అత్తయ్యా అత్తయ్యా. అబ్బా ఏమిటే కోళ్ళ, పిల్లలకి పప్పన్నంతో లంచ్ చేశాను, మీరు వెళ్ళి ఇచ్చేసి రండి. నేను కూరగాయల మొక్కలకి నీళ్లు పడుతున్నాను, మీ మామయ్యకి చెప్పా పనేదో. మామయ్యా మామయ్యా.
అని పిలవగానే తన గదిలోని కిటికీ దగ్గర కూర్చొని పేపర్ చూస్తున్న ప్రసాదు కోడలి పిలుపు విని, యమ్మ కోళ్ళ, నేను ఈరోజు చేయాల్సిన పనులన్నీ చేసేశాను. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళను. మీ అత్తయ్య నెలమని చెప్పు. అయినా పిల్లలకి లంచ్ బాక్స్ తీసుకెళ్ళి ఇవ్వడం శారద చేసే పనేగా, నాకెందుకు చెప్పటం?
విన్నారా అత్తయ్య మామయ్య చెప్పింది? ఎన్నా అనుకోళ్ళ, ఏదో ఒక రోజు వెళ్ళి ఇచ్చేసొత్తే కరిగిపోతాడా లేకపోతే నలిగిపోతాడా? అడుక్కోళ్ళ. మామయ్య.
నువ్వేం అడగొద్దులే అమ్మా, మీ అత్తయ్య అన్నది నాకు వినబడిందిలే. మొన్నటి రోజున కాళ్ళ నొప్పులున్నాయని రేషన్ షాప్కి వెళ్ళి బియ్యం తీసుకురా శారదా అంటే, ఈ ఇంట్లో ఎవరు చేయాల్సిన పనులు వాళ్ళే చేసుకోవాలని చెప్పిందిగా. చెప్పినావిడే మర్చిపోతే ఎట్టా చెప్పు?
కోళ్ళ, నేనేం మరిచిపోలేదని చెప్పు. అన్ని విషయాలు నాకు బాగానే గుర్తుంటాయని కూడా చెప్పు. ఆ రోజు నేను అట్టాగన్నానంటే ఒక బలమైన కారణం ఏదో ఒకటి ఉండే ఉంటది, అందుకే నేను అలా చెప్పుంటాను. ఇప్పుడు తమరు కిటికీ దగ్గర కూర్చొని పేపర్ చదవడమేగా. పేపర్ చదవడం వల్ల ఎట్టాంటి ప్రయోజనం లేనప్పుడు ఎందుకంట చదవడం?
నా పేపర్ జోలికి రాకుండా నీ నీళ్లు నువ్వు పట్టుకో. నీ బలమైన కారణం నీ దగ్గరే పెట్టుకో. నాకు చెప్పబాకు, నన్ను పిలవబాకు. నేను నీ పని చేయను, సరేనా
సర్లే చేయబాకండి, నా పని నేనే చేసుకుంటాను. ఉండు కోళ్ళ, నేనే వస్తున్నాను
అని శారద ఇంట్లోకి వెళ్తుంది. అనామిక లంచ్ బ్యాగులు పట్టుకుని హాల్లో నిలబడి ఉంటుంది. అనామిక దగ్గర లంచ్ బ్యాగులను తీసుకుని శారద ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అనామిక కిచెన్లోకి వెళ్తుంది. ప్రసాద్ అలాగే పేపర్ చదువుకుంటూ కూర్చుంటాడు. ప్రసాద్ గుమస్తాగా పనిచేసి రిటైర్డ్ అయ్యాడు. ప్రస్తుతం ఇంటి దగ్గరుంటూ మార్కెట్ నుంచి కూరగాయలు తేవటం, కరెంటు బిల్లు, వాటర్ బిల్లు కట్టడం, లైన్లో నిలబడి రేషన్ బియ్యం తీసుకురావటం, ఇంకా కిరాణా షాప్కెళ్ళి నెలకు సరిపడా సరుకులు తీసుకొచ్చి పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటాడు. అనామిక భర్త రమేష్ క్లర్క్గా పనిచేస్తూ ఉంటాడు. పిల్లలు హరీషు, భవ్యలు చక్కగా స్కూల్కెళ్ళి బుద్ధిగా చదువుకుంటున్నారు. శారద లంచ్ బ్యాగులు తీసుకుని స్కూల్కి చేరుకుంది. అక్కడ ఆయాగా పనిచేస్తున్న సుజాతని కలిసి బాక్సులిచ్చింది.
అమ్మగారు, హరీష్ భవ్యలే కదా నీ పిల్లలు
అని అనగానే శారదకి కోపమొచ్చింది. కోపంగా చూస్తూ
ఏం మాట్లాడుతున్నావే, తెలివి లేదు. హరీష్ భవ్యలు నా పిల్లలు కాదు, నా మానవడో నా మానవరాలు, నా కొడుకు పిల్లలు. ఎంత పెద్దగా ఉన్న నాకు అంత చిన్న పిల్లలేంటే ఎన్న వాళ్ళు నవ్విపోతారు. బాగా మంచిగా మాట్లాడడం నేర్చుకో ముందు.
అని చెప్పి అక్కడి నుంచి ఇంటికి బయలుదేరింది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. chalikalam రానే వచ్చింది.
ఒక రాత్రి 7 గంటల సమయం. రోజులాగానే ఆ రోజు కూడా పిల్లలతో సహా ఆ ఇంట్లో ఉన్న చిన్నపాటి డైనింగ్ టేబుల్ చుట్టూ కూర్చొని అనామిక ఏం స్పెషల్ చేస్తుందా అని మాట్లాడుకుంటూ ఉంటారు. రమేష్ పైకి నవ్వుతున్నాడు, కానీ అతని మనసులో మరో నెలలోనే జాబ్ పోతుందనే బాధ అలాగే ఉంది. ఆ బాధని అందరికీ చెప్పి అందరినీ బాధ పెట్టడం ఇష్టం లేక ఒక అనామికకి మాత్రమే చెప్పాడు. అనామిక కూడా లోలోపల బాధపడుతూనే పైకి అందరి కోసం చికెన్ మంచూరియా చేస్తూ ఉంటుంది. ఎవరూ చెప్పింది కాదు, కోడలు చికెన్ మంచూరియా చేస్తుందని నేను 10 రూపాయలు పందెం పెడుతున్నాను. మీరెంత పెడతారో చెప్పండి.
కోడలో చికెన్ మంచూరియా చేయడం లేదని నేను 20 రూపాయలు పందెం పెడుతున్నాను.
నాన్న, నువ్వు ఓడిపోతావు. అనామిక చికెన్ మంచూరియా చేయటం లేదు. కావాలంటే చూడండి, చికెన్ కర్రీ వస్తుంది. ఆ చికెన్ వాసన తెలియటం లేదా మీకు?
సరే నాన్న, నువ్వు కూడా బెట్టు పెట్టు. ఎంత పెడతావు?
5 రూపాయలు పెడతాను. నాన్న చెప్పింది తప్పు.
మీ అందరికంటే నేనే బెస్ట్. 100 రూపీస్ పెడుతున్నాను. తాతయ్య చెప్పింది కరెక్ట్ అవుతుందని నా నమ్మకం. ఏం తాతయ్య?
అవును మనవరాలా, నేను చెప్పింది నిజమవుద్ది. కావాలంటే చూడు.
నాకు కూడా తాతయ్య చెల్లి గెలుస్తారని అనిపిస్తుంది నాన్న.
సరే భవ్య తల్లి, నీ దగ్గర అసలు 100 రూపాయలు ఎక్కడివి చెప్పు.
మమ్మీ నాకు అన్నయ్యకి రోజు ఏదైనా కొనుక్కోమని తినడానికి 10 రూపీస్ ఇస్తుంది. నేను అన్నయ్య ఏమీ తినకుండా దాచుకున్నాం. 10 రోజులకి 10 పదులు కలిసి 100 రూపాయలు అయ్యాయి. ఇప్పుడు తాతయ్య 10, నానమ్మ 20, మీరు పెట్టిన 5, మొత్తం కలిసి 125 రూపీస్ అవుతుంది.
అది నువ్వు గెలిచినప్పుడు తల్లి, ఓడిపోతే 0 మిగులుతుంది చూసుకో
మరి మేము ఓడిపోం కదా నాన్న, మేమే విన్ అవుతాము
అని వాళ్ళంతా మాట్లాడుకుంటూ ఉండగా అనామిక వేడివేడిగా చికెన్ మంచూరియా తీసుకొచ్చి వాళ్ల ముందు పెట్టింది. అది చూసి హరీషు, భవ్య, ప్రసాదు ముగ్గురు సంతోషపడతారు. శారదా రమేష్ల ముఖాలు అదోలా పెడతారు.
హే, నేను చెప్పాను కదా నాన్న, తాతయ్య చెప్పినట్టుగా మమ్మీ చికెన్ మంచూరియానే చేస్తుందని. మేమే గెలిచాం. ఈ డబ్బులన్నీ నాకే. ఇందులో మీ తాతయ్య గొప్పతనం ఏమి లేదు మనవరాలా. నా కోడలొచ్చి మామయ్య బజారుకెళ్ళి చికెన్ తీసుకురండి, చికెన్ మంచూరియా చేస్తానని చెప్పు ఉంటది. అంతే తప్ప మీ తాతయ్యకేమి సొంత తెలివి లేదులే. ఎలాగైతేనే నానమ్మ, తాతయ్య గెలిచాడు, అది చాలు కదా. తాతయ్య గెలిచినా నేను గెలిచినా డబ్బులన్నీ నాకే. ఏం తాతయ్య?
అవునమ్మా బంగారు తల్లి అని మాట్లాడుకుంటూ ఉండగా అనామిక అందరికీ చికెన్ మంచూరియా వడ్డిస్తుంది. తను పక్కన కూర్చుంటుంది. అందరూ వేడివేడిగా ఉన్న చికెన్ మంచూరియా తింటూ ఉంటారు. అనామిక కూడా తింటూ,
మావయ్య నేను
కోళ్ళ, ఇప్పుడు నేను వేడివేడిగా ఈ చికెన్ మంచూరియా తింటున్నాను.
మీరు తింటా ఉండండి మావయ్య, నేనేం వద్దని చెప్పలేదు కదా. నేను చెప్పడానికి మీరు తినడం ఆపడానికి సంబంధమేమీ లేదు కదా.
అయినా సరేనమ్మా, వేడివేడిగా ఉన్న చికెన్ మంచూరియా తిన్న తర్వాత మనం మాట్లాడుకుందాంలే. ముందైతే తిను, చల్లారిపోతే రుచి మారుద్ది. వేడిగా ఉన్నప్పుడు తింటేనే టేస్టీ అనిపిస్తుంది.
అవును కోళ్ళ, ముందు తిను, ఏవైనా ఉంటే మనం తర్వాత మాట్లాడుకుందాంలే.
అది కాదు నాన్న, అనామిక ఏం చెప్పాలనుకుంటుందో విందాం కదా.
తాతయ్య, నానమ్మ ఇప్పుడు వద్దని ఎంత చెప్పినా వినకుండా మమ్మీ చెప్పింది విందామని ఎందుకు నాన్న అంతలా పట్టుబట్టు కూర్చున్నారు? ఏమైంది నాన్న?
బాబు రమేషు, నాకు మీ అమ్మకి మొత్తం తెలుసు. ఇప్పుడేం ఆలోచించకుండా వేడిగా ఉన్న చికెన్ మంచూరియా తినండి, మనం తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పగానే రమేషు అనామిక ఏమీ మాట్లాడకుండా తింటూ ఉంటారు. అలా అందరూ సరదాగా చికెన్ మంచూరియా తినేసి పడుకున్నారు. మరుసటి రోజున పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలి శారద ఇంటికొచ్చింది. రమేష్ ఇంటి దగ్గరే ఉన్నాడు. బాబు రమేషు, నీ జాబ్ పోతుందని నువ్వు కోడలతో చెప్పటం నేను అమ్మ విన్నావురా. ఆ విషయం మాకు చెప్పడానికి నీలో నువ్వు ఎంతగా కుమిలిపోతున్నావో ఇద్దరం గమనిస్తున్నా. నీకు నువ్వు చెప్పేంతవరకు మేమిద్దరం తెలియనట్టుగానే ఉందామనుకున్నావురా. కాని నిన్న రాత్రి పదే పదే నువ్వు కోళ్ళు మాట్లాడేదుందనేసరికి నిజం చెప్పేశాన్రా.
ఇక కోడలు మాట్లాడాలని అనుకుంటున్న విషయం గురించి నేను చెప్పనా బాబు? మీకు తెలుసా అత్తయ్య? తెలుసు కోడలా, నీకొచ్చిన చికెన్ మంచూరియాని సాయంత్రం పూట ఒక మంచి ప్లేస్ చూసుకొని నువ్వు అమ్ముదామని అనుకుంటున్నావు కదూ. మీరు భలే చెప్పారత్తయ్య. వ్యాపారం చేస్తావు, బాగానే ఉంది కోళ్ళ. మరి ఇంటి పని వంట పని ఎవరు చేస్తారు? అత్తయ్య, మీరేమీ ఆ పనుల గురించి కంగారు పడకండి. ఆ పనులన్నీ మీతో చేయిస్తానా అత్తయ్య? అన్ని పనులు నేనే చూసుకుంటాను. మీరు పిల్లల్ని చూసుకుంటూ నాకు సహాయం చేయండి చాలు, మిగతా పనంతా నేనే చేసుకుంటాను.
సర్లే తల్లి, నువ్వు కుటుంబం గురించి ఎంతలా ఆలోచించి ఇంత చల్లో చికెన్ మంచూరియా అమ్ముతూ ఆ డబ్బులతో కుటుంబాన్ని పోషించాలనుకుంటున్నా. మేం ఖచ్చితంగా మా సహాయం అందిస్తామమ్మా.
అవును కోళ్ళ, కావలసిన ఏంటో చెప్పు. మీ మామయ్య బయటికెళ్ళి నీకు కావలసిన సరుకులన్నీ తీసుకొస్తాడు. ఎలాగో బయట నుంచి సరుకులు తీసుకురావడం బాగా అలవాటైపోయిందిగా. అన్ని షాపులోళ్ళు బాగానే పరిచయం అయ్యి ఉంటారు. ఇప్పుడు మనకి 1 రూపాయో 2 రూపాయలో తగ్గించినా కూడా మంచిదే కదా.
తీసుకొస్తానివ్వమ్మా అని చెప్పగానే రమేష్ చాలా సంతోషపడతాడు. నాకొచ్చిన కష్టం అసలు కష్టమే కాదని ఎంత బాగా చెప్పాను నాన్న. బాబు రమేషు, కుటుంబం అనుబంధాలంటే కూర్చుని తినడమే కాదురా, మంచిగా ఉన్నప్పుడు నవ్వటం కాదు, కష్టాల్లో చేయూతనివ్వటం.
చెదరని చిరునవ్వుతో సహాయం, ధైర్యం అందించటం. ఎల్లు బాబు, జాబ్ పోతుందనే బాధను వదిలిపెట్టు, ఇంకో జాబు నీకోసం రెడీగా ఉందని సంతోషపడు అని చెప్పగానే అనామిక సంతోషంగా లోపలికి వెళ్తుంది. కొంత సమయం తర్వాత ఒక పేపర్ తీసుకొచ్చి ప్రసాద్కిచ్చింది. ప్రసాద్ ఆ పేపర్ని తీసుకొని అనామిక ఇచ్చిన డబ్బుల్ని తీసుకొని ఇంటి నుంచి వెళ్ళాడు. శారద అనామికలు మంచి చోటు చూసుకున్నారు. మంచిగా వ్యాపారం జరుగుతుందని మాట్లాడుకున్నారు. ఆ రోజు సాయంత్రం నుంచి అనామిక చికెన్ మంచూరియా అమ్మటం మొదలు పెడుతుంది. అలా రోజులు గడుస్తున్న కొద్దీ అనామిక ఫేమస్ అవుతుంది. మంచిగా డబ్బులు సంపాదించుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటుంది. హైవే మీద అత్తాకోడళ్ళు శారదా అనామికలు సెల్ ఫోన్లని మెళ్ళో వేసుకుని సైకిల్ దొక్కుతూ ముందుకెళ్తూ ఉంటారు.
అత్తయ్య, ఇప్పుడు మనం ఉంటున్న టౌన్ నుంచి దాదాపుగా 2 కిలోమీటర్ల వరకు వచ్చేసాం. అయినా ఈ హైవే పక్కనే ఉన్న మన ఇంటి స్థలం మాత్రం రాలేదు. నిజం చెప్పండి అత్తయ్య, ఇక్కడ నిజంగానే ఇంటి స్థలాన్ని కొన్నారా?
అని అనామిక అడిగిన వెంటనే శారద కోపంతో,
నీ అమ్మ కడుపు మాడ, ఎన్నిసార్లు చెప్పాలే? నిజంగానే నా కొడుకు రమేష్ కష్టపడి ఇక్కడ ఇంటి స్థలం కొన్నాడు. నువ్వు నోరు మూసుకు సైకిల్ దొక్కు. అబ్బా, కోపం తెచ్చుకోకండి అత్తయ్య. మీరు 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది కోడలా అని చెప్పారు కదా. ఏమే కోళ్ళ, నీ చెవులు కాకులు ఎత్తుకెళ్ళాయా? లేదత్తయ్య, నా దగ్గరే ఉన్నాయి, నా తలకే ఉన్నాయి. మరి నేను చెప్పేటప్పుడు సరిగ్గా వినిపించలేదా? సరిగ్గా 2 కిలోమీటర్ల దూరం ఉంటుందని నేనేమి ఖచ్చితంగా చెప్పలేదు కదా. ఇంచుమించు 2 కిలోమీటర్ల దూరం ఉండొచ్చని చెప్పాను. ఓహో, అలా చెప్పారా అత్తయ్య? అయితే సరే, సైకిల్ తొక్కండి. ఇంటి నుంచి బయలుదేరినప్పటి నుంచి తొక్కుతానే ఉన్నాను కోళ్ళ. ఇలా ఎంత దూరం తొక్కాలత్తయ్య? దగ్గరకు వచ్చేసాంలే అనామిక.
అని శారద చెప్పగానే అనామిక వేగంగా సైకిల్ దొక్కుతూ ముందుకెళ్తుంది.
కాళ్ళేమిటి అంత వేగంగా సైకిల్ తొక్కుకుంటా ప్లాట్ దాటి వెళ్ళిపోయింది
అని శారద కొంచెం దూరం వెళ్ళి మట్టి రోడ్డు దగ్గర ఆగింది. అనామిక మాత్రం ఏ పక్కకి చూడకుండా వేగంగా సైకిల్ దొక్కుతూ
ఇక్కడ ఆగుకోడలా అని అత్తయ్య చెప్పేంత వరకు సైకిల్ తొక్కుతూ ముందుకు వెళ్తూనే ఉంటాను
అని అనుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటుంది. శారద మట్టి రోడ్డులో సైకిల్ దొక్కుతూ తన ఫ్లాట్ వైపు వెళ్తూ ఉంటుంది. ఆయాసం వస్తూ ఉండటంతో అనామిక రోడ్డు పక్కన ఉన్న ఒక చెట్టు దగ్గరాగి దిక్కులు చూసింది. ఎక్కడా అత్తగారు శారద కనిపించలేదు. అనామిక అయోమయంగా
ఇదేంటి మా అత్తయ్య కనిపించట్లేదు, పొట్టిగా ఉండి సరిగ్గా కనిపించలేదని ఏదైనా లారీ గుద్దేసి వెళ్ళిపోయిందా ఏమిటి? అయ్యో, ఇప్పుడు నేనేం చేయాలి? ఏ లారీ గుద్దిందో నేను ఎలా తెలుసుకోవాలి? నా కంగారు వచ్చేస్తుంది, కాళ్ళు చేతులు ఆడడం లేదు
అని అనుకుంటూ ఉండగా తన మెడలో ఉన్న సెల్ ఫోన్ మోగింది. అనామిక చూసి
అత్తయ్య ఫోన్ చేస్తుంది, చివరి క్షణంలో ఉండొచ్చు
అని కాల్ని రిసీవ్ చేసుకుంటుంది.
హలో అత్తయ్య, ఎక్కడున్నారు? ఎలా ఉన్నారు? మిమ్మల్ని ఏ లారీ గుద్దేసింది
అని అడుగుతూ ఉండగా శారద తన ఫ్లాట్లో నిలబడి కోపంగా
ఏం మాట్లాడుతున్నావు కోళ్ళ? అది నోరే బురదగుంట. నన్ను లారీ గుద్దడం ఏమిటే? నీ యమ్మ కడుపు మాడ.
మరి నా వెనుక మీరు సైకిల్ తొక్కుతూ రావడం లేదు కదా అత్తయ్య? వెనక సైకిల్ తొక్కుతూ రాకపోతే లారీ గుద్దేసిందని అనేసుకుంటావా కోళ్ళ? సారీ అత్తయ్య, గుద్దింది లారీ కదా, బస్సు గుద్దిందా? అయ్యో అత్తయ్య, అసలే మీరు పొట్టిగా ఉంటారు, బస్సు మీ మీద నుంచి పోయి ఉంటుంది. పాపం అన్ని దెబ్బల్ని ఎలా ఓర్చుకుంటున్నారు అత్తయ్య? ఓసే కోళ్ళ, నేనెలా ఉన్నా నాకెలాంటి యాక్సిడెంట్ కాలేదు. నేను మన ఫ్లాట్ దగ్గరున్నా, నువ్వు వెనక్కొచ్చే. ఛ, మీకు యాక్సిడెంట్ కాలేదా? అయ్యో, ఇప్పటి వరకు నేను పడిన బాధ మొత్తం వృధా అయిపోయినట్టేనా
అని అనామిక అనగానే అత్తగారు శారదకి కోపమొస్తుంది.
యా కోళ్ళ, నువ్వు ఫ్లాట్ దగ్గరికి వస్తావా రావా అది చెప్పు. వస్తానంటే ఇక్కడ ఉంటా, రానంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోతా. ఇక ఆ తర్వాత నీ ఇష్టం. వస్తున్నాను అత్తయ్య, మీరు ఫ్లాట్ దగ్గరే ఉండండి, ఎక్కడి నుంచి రావాలో చెప్పండి
అని అడగ్గానే శారద వివరంగా చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. అనామిక సైకిల్ దొక్కుతూ తిరిగి వెనక్కి వస్తుంది. అలా కొంచెం దూరం రాగానే ఒక మట్టి రోడ్డు కనబడింది. ఆ రోడ్డులో అనామిక సైకిల్ దొక్కుతూ కొంచెం దూరం వెళ్ళగానే ఫ్లాట్లో నిలబడిన అత్తగారు శారద కనిపించింది. అనామిక తన దగ్గరకు వెళ్ళింది. శారదని చూసి ఇలా అంటుంది.
అత్తయ్య, మీరు బాగానే ఉన్నారు కదా? ఇక ఆ విషయం మర్చిపోకోళ్ళ. హైవే పక్కన కొన్న ఫ్లాట్ని చూపించమని ప్రాణాలు తీసినంత పని చేసావుగా. ఇదే నా కొడుకు రమేషు కష్టపడి సంపాదించిన దానిలో నుంచి కొంచెం కొంచెం దాచిపెట్టుకుని కొనుక్కున్న ఫ్లాటు.
శారదలా చెప్పగానే అనామిక చుట్టుపక్కల చూస్తుంది. హైవేకి కొంచెం దూరంలో ఆ ఫ్లాట్ ఉంటుంది. పేదకోడలు అనామిక అనుకున్న బిజినెస్ చేయడానికి అది కరెక్ట్గా సరిపోతుంది.
ఇప్పుడు చెప్పవే, ఎందుకు పదే పదే ఫ్లాట్ చూపించమని పట్టుబట్టావు? అత్తయ్య, మన ఊర్లో మనం చేయడానికి ఏ పనులు లేవు. ఆయన మావయ్య చేస్తున్న డబ్బులతో ఇల్లు గడవడం ఎంత కష్టంగా ఉందో నీకు తెలుసు కదా. తెలుసా అనామిక? అందుకే కదా మనిద్దరం ఒక అన్నంతో కడుపు నింపుకొని మరొక పూట నీళ్లతో నింపుకుంటున్నాం. ఈ విషయం ఆయనకి మావయ్యకి తెలియదు కదా. నువ్వో లేదా నేనో మనిద్దరిలో ఎవరో ఒకరు చెబితేనే వాళ్ళకి తెలుసు తప్ప వాళ్ళకి వాళ్ళుగా తెలుసుకోరేలు కోళ్ళ. మనమిద్దరం ఎలాగో చెప్పలేం కదా అత్తయ్య. ఎక్కడ నువ్వేదో చేయాలనుకుంటున్నావో అర్థమైంది కోళ్ళ. అదేమిటో చెప్పు, నేనేం చేయాలో చెప్పు చాలు. అత్తయ్య, ఈ చుట్టుపక్కల ఎలాంటి హోటల్స్ లేవు, టిఫిన్ సెంటర్స్ లేవు, ఒకసారి గమనించండి. అవును కోళ్ళ, నువ్వు చెప్పినట్టు ఇక్కడ ఏమీ లేవు. అయితే మనం ఇక్కడ చికెన్ టిక్కా చేసి అమ్ముదాం అత్తయ్య. ఒక బోర్డు కూడా పెడదాం. ఆ బోర్డు చూసి మట్టి రోడ్డు మీదుగా మన పొలంలో మనం అమ్ముతున్న చికెన్ టిక్కా దగ్గరకు వస్తారు. కావలసినంత తినేస్తారు. మనం ఇచ్చిన బిల్లుకి డబ్బులు కట్టేసి వెళ్ళిపోతారు. ఎలా ఉందత్తయ్య? కోళ్ళ, నిన్ను చూసి నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లేదు.
మీరెందుకు ఆ మాట అంటున్నారో నాకు తెలుసు అత్తయ్య. ఒక పూట అన్నం తింటున్నా మన దగ్గర చికెన్ టిక్కా వ్యాపారం చేసుకునేంత డబ్బులు ఎక్కడున్నాయి కోళ్ళ అనే కదా మీ డౌటు? అవును కోళ్ళ, మీకు తెలియకుండా ఒక రోజున టౌన్లో ఉంటున్న నా ఫ్రెండ్ సుకన్య దగ్గరికి వెళ్ళి నాకొచ్చిన ఆలోచన గురించి చెప్పా. తనకి చోటు నచ్చితే ఖచ్చితంగా పెట్టుబడి పెడతానని చెప్పింది అత్తయ్య. నిజమా అనామిక? అయితే నీ ఫ్రెండ్ సుకన్యని ఇక్కడికి రమ్మని చెప్పు, మన ఫ్లాట్ చూపించు. ఇది నీ ఫ్రెండ్కి ఖచ్చితంగా నచ్చుద్ది, పెట్టుబడి పెట్టుద్దిలే. నువ్వనుకున్నది సాధిస్తావు కోళ్ళ. నాకు కూడా నమ్మకం ఉంది అత్తయ్య. సుకన్యకి ఫోన్ చేసి చెప్పాను, తను కారులో వస్తానని చెప్పింది. మనం తనొచ్చేంత వరకు ఇక్కడే ఉండాలత్తయ్య. ఉందా కోళ్ళ?
అని అత్తాకోడలిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా కారులోనే అక్కడికి సుకన్య వచ్చింది. అనామిక హలో అంటూ రిసీవ్ చేసుకుంది సుకన్యని. శారద నమస్కారం పెట్టింది. సుకన్య ఆ ఫ్లాట్ని, హైవేని గమనించింది. అనామిక చెప్పిన బిజినెస్ వర్కౌట్ అయ్యేలా అనిపించింది సుకన్యకి.
సరేనే, నేను నీకు డబ్బులిస్తాను. మన ఒప్పందం గుర్తుంది కదూ? గుర్తుంది సుకన్య
అని చెప్పగానే సుకన్య బ్యాగులో నుంచి ఒక డబ్బుల కట్ట తీసి ఇచ్చింది.
చాలా సంతోషం సుకన్య, నీ సాయాన్ని ఎప్పటికీ మర్చిపోలేను. సాయం మర్చిపోయినా పర్వాలేదు గాని వాటా ఇవ్వడం మాత్రం మర్చిపోకే. నేనలా చేస్తానా చెప్పు? నువ్వలా చెయ్యవనామిక, డబ్బు చేయిస్తుంది. అయినా నీ మీద నమ్మకం ఉంది నాకు, అందుకే నీకు డబ్బులిచ్చాను. నువ్వు చికెన్ టిక్కా బిజినెస్ పెట్టుకో అనామిక. సరే సుకన్య, చాలా చాలా థ్యాంక్సే
అని చెప్పటంతో సుకన్య కారులో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారద అనామికలు ఆనందంగా తిరిగి సైకిళ్లు తొక్కుతూ ఇంటికొచ్చారు. ఇక మరుసటి రోజున ఫ్లాట్లో ఒక డబ్బాని అనామిక ఏర్పాటు చేసింది. కుర్చీలను కూడా ఏర్పాటు చేసింది.
ఏవండి, మీరు మామయ్య కుర్చీలో కూర్చోండి, నేను మీకు చికెన్ టిక్కా చేసి తీసుకొచ్చి పెడతాను
అని చెప్పగానే రమేషు ప్రసాద్లు కూర్చుంటారు. హైవే మీద పేద కోడలి చికెన్ టిక్కా అని బోర్డు కూడా పెడుతుంది. రమేషు ప్రసాదులకు చికెన్ టిక్కా చేసి పెడుతుంది. రోడ్డు మీద అటూ ఇటుగా వెళ్తున్న వాళ్ళకి రమేషు ప్రసాదులు కస్టమర్స్లా కనిపిస్తే బావుంటుందని అనామిక అక్కడ కూర్చోబెట్టి వాళ్ళకి చికెన్ టిక్కా చేసి పెట్టింది. వాళ్ళు ఆహా ఓహో అంటూ బాగా మెచ్చుకుంటారు. సమయం గడుస్తున్న కొద్దీ నెమ్మది నెమ్మదిగా చాలామంది వస్తూ ఉంటారు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. పేద కోడలు అనామిక మొదలుపెట్టిన చికెన్ టిక్కా బిజినెస్ బాగా సంపాదించి పెడుతుంది. దాంతో శారద కుటుంబంలో ఏర్పడిన కష్టాలు పూర్తిగా తొలగిపోయాయి. ఒక రోజున సుకన్యని ఇంటికి పిలిచి తనకివ్వాల్సిన రెండింతల డబ్బుల్ని ఇచ్చేస్తుంది. అప్పుడు సుకన్య ఆనందపడుతూ,
ఇచ్చిన మాటని నిలబెట్టుకున్నావు అనామిక. ఎంతైనా నా కోడలు కదమ్మా, అందుకే నిలబెట్టుకుంటదిలే. అనామిక, నీలా ఇంకెవరైనా వ్యాపారం చేయాలనుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు చెప్పు. వాళ్ళకి నేను డబ్బు సహాయం చేస్తాను. లాభం వచ్చిన వెంటనే నాకు రెండింతలు ఇవ్వాలి. లాస్ అయితే తీసుకున్న డబ్బులు మాత్రమే ఇవ్వాలి. అది నీకు తెలుసు కదా అనామిక.
అవును సుకన్య, అలా నా దగ్గరికి గనక ఎవరైనా వస్తే నేను నీ దగ్గరికి పంపిస్తానులే
అని చెప్పగానే సుకన్య సంబరంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు అనామిక రమేషు అలాగే మామగారు ప్రసాదులతో ఇలా అంటుంది.
మావయ్య, ఏవండి, నన్ను మన్నించండి, మీకు ముందుగా నేను ఈ విషయం చెప్పలేకపోయాను.
కోళ్ళ, ఇందులో మన్నించటానికి నువ్వు చేసిన తప్పేమీ లేదు తల్లి. ఒక విధంగా నువ్వు చెప్పలేదు కాబట్టేగా మన కుటుంబానికి ఎంత మంచి పేరొచ్చింది. అంతా అయిపోయిన తర్వాత ఈ మన్నించటాలేంటి అనామిక?
అవును కోళ్ళ, మిమ్మల్ని క్షమాపణ కోరలేదని బాధ నాలో ఉండిపోయింది. ఇక ఇప్పుడు అడిగాను కదా, ఆ బాధ మొత్తం పోయింది మావయ్య.
అయ్యో అనామిక, నువ్వెవరి కోసం చేశావు? మన కుటుంబం కోసమే కదా. మన కుటుంబం ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలనే కదా. నువ్వు చేసిన ఈ పని వల్ల ఈరోజు మనం ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సంతోషంగా బ్రతకగలిగే రోజుల వరకు వచ్చాం. దీంట్లో నీ తప్పేమీ లేదు అని చెప్పి ఆ రోజు నుంచి అనామిక మొదలుపెట్టిన చికెన్ టిక్కా వ్యాపారం కుటుంబం అంతా కలిసి చక్కగా లాభాలు తెచ్చుకునేలా జరుపుకుంటూ ఉంటారు. అనామికాకొచ్చే లాభాలతో ఆ కుటుంబం సంతోషంగా జీవిస్తూ ఉంటుంది.